సో మీదికి కూడా పడిందా పడలేదా అనేది కామెంట్ అయితే చేయండి. మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నాను, మీ సైడ్ కూడా వర్షం అయితే పడాలని. Hi friends, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends, రాత్రి అయితే మాకు పెద్ద వర్షం అయితే పడడం జరిగింది, భారీ వర్షం అయితే పడడం జరిగింది. సో తెల్లవారు అయితే పడడం జరిగింది ఈ వర్షం అనేది. సో మీదికి కూడా పడిందా పడలేదా అనేది కామెంట్ అయితే చేయండి. సో మీదికి కూడా పడాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మాకైతే పొలంలో నీళ్లు నిలిచేంతకైతే వర్షం అయితే పడింది అనమాట. మీకు వెనకాల అవపడుతూనే ఉంది, చూపిస్తాను బ్యాక్ కెమెరా తోటి. సో నిన్న మధ్యాహ్నం చాలా తక్కువగా పడింది, గాలి ఎదురుగాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో రాత్రి అయితే భారీ వర్షం అయితే పడిందనమాట. మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నాను, మీ సైడ్ కూడా వర్షం అయితే పడాలని. చూడండి, రోన్ కార్తె అయితే మనకు ఇక అదునైనట్లే, అంటే మనం విత్తనం అయితే పెట్టుకోవచ్చు అనమాట ఈ రోన్ కార్తెలో. ఈ రోన్ కార్తెలో మనం విత్తనం పెట్టుకున్నట్టయితే ఏ మొక్కకైనా కానీ రోగం అనేది ఆశించదనమాట. సో మొక్క అనేది చాలా దృఢంగా చాలా ఏపుగా అయితే పెరుగుతుంది. సో ఎలాంటి చీడపీడలు కూడా ఎక్కువగా ఆశించవన్నమాట. రోని కార్తెలో రోగాలు పలుకుతాయని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, వెనకాల అయితే మనకు మొత్తం పొలంలో అయితే వాటర్ అయితే నిలిచిపోవడం జరిగింది. అంటే భూమికి సరిపడా నీళ్ళు తాగేసి ఆ వాటర్ అయితే నిలవడం జరిగింది. సో అదేవిధంగా చూడండి, వాటర్ మట్టి కూడా మనకు ఒర్రెలు వంపులు అయితే మొత్తం నిండి కాలువల నిండి బయటకైతే అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. సో నిన్న మనం మనకు ఒక్క బొట్టు కూడా ఈ కాలువలో అయితే లేదనమాట. సో అదేవిధంగా చూడండి, ఈ కుంటలు కూడా ఏ విధంగా నిండాము. సో ఎంత వర్షం పడింది అనేది మీకు అర్థమవుతూనే ఉంది. చూడండి, ఇక్కడ మా గుంట అయితే పూర్తిగా అయితే నిండిపోవడం జరిగింది. నిన్న మొన్న మనం చూసుకున్నట్లయితే ఇందులో అడుగు కంటిపోయినాయి అనమాట నీళ్లు. నిన్న మొన్న మనం పశువులు గేదెల్ని తాపడానికి అయితే చాలా ఇబ్బందికరంగా ఉండేది. సో ఎండాకాలంలో ఒకసారి రెండు సార్లు నింపాము, అయినా కానీ మనకు నిన్న మొన్న ఎండలు బాగా కొట్టడంతో అడుగంటిపోయిన ఉండే. సో నిన్న రాత్రి పడ్డ వర్షానికి అయితే ఈ గుంట అయితే పూర్తిగా నిండిపోవడం జరిగింది. సో మనకు పశువులకు నీళ్ళు తాపడానికి అయితే ఇబ్బందికరంగా లేకుండా అయితే ఉంటుందన్నమాట. చాలా మంచిగా అయితే తాగుతాయి అనమాట ఇప్పుడు. సో ఇక్కడ అదేవిధంగా పొలంలో చూడండి నీళ్లు ఎట్లా నిలిచాయో, భూమికి సరిపడని తాగేసి మిగతా వాటర్ అయితే నిలిచిపోవడం జరిగింది. ఇక మనకు విత్తనాలు అయితే నాటుకోవచ్చు అనమాట. ఈ రోజు అయితే దిగబడుతుంది కాబట్టి ఇక రేపటి నుంచి అయితే వ్యవసాయదారులందరూ రైతన్నలందరూ ఇక పనులు అయితే మొదలు పెట్టేస్తారు. రోహిణి కార్తెలో అదునైనందుకు చాలా సంతోషంగా ఉంది. సో మీ సైడ్ కూడా వర్షాలు పడాలని కోరుకుంటున్నాను, పడకపోయినట్లయితే. సో రేపటి నుంచి మనం ఈ విత్తనాలు ఎలా నాటుకుంటాము, ఏ విత్తనాలు నాటుకుంటాం అనేది వీడియోలు అయితే ఉంటాయి కాబట్టి. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. జై జవాన్, జై కిసాన్.